Ready to move in premium triplex villas at Kollur APR Projects.
రక్తదానంపై ఎన్నో అపోహలు. రక్తదానం చేయకూడదని, నీరసమైపోతామని, రక్తం తక్కువైతే లేనిపోని రోగాలొస్తాయని అనుకుంటారు. కానీ అలాంటి అపోహలకు చెక్ పెట్టారు నటుడు మ‌హ‌ర్షి రాఘవ. ఒకసారి రక్తదానం చేస్తే ఏదో 10 మంది ప్రాణాలు కాపాడిన వారిలా ఫీల్ అవుతారు. కానీ మ‌హ‌ర్షి రాఘవ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 సార్లు చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేశారు. క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఆయన రక్తదానం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు 100వసారి రక్తదానం చేయడంతో స్వయాన మెగాస్టార్ చిరంజీవి ఆయనకు సన్మానం చేశారు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అక్టోబర్ 2, 1998లో స్థాపించారు మెగాస్టార్. అప్పటి నుంచి వేలాది మంది బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేస్తూ వచ్చారు. అలా 26 ఏళ్లుగా లక్షలాది మందికి రక్తాన్ని ఉచితంగా ఇచ్చి ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. ఏ రోజైతే బ్లడ్ బ్యాంక్ స్థాపించారో ఆ రోజే మ‌హ‌ర్షి రాఘవ మొదటిసారి రక్తదానం చేశారు. అలా ఏడాదికి 4 సార్లు క్రమం తప్పకుండా రక్తదానం చేస్తూ ఇప్పుడు 100వసారి రక్తదానం చేసిన వారయ్యారు. 100వసారి రక్తదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా తాను కూడా వస్తానని అప్పట్లో రాఘవకు చిరంజీవి మాటిచ్చారు. అయితే అనుకోకుండా 100వసారి మ‌హ‌ర్షి రాఘవ రక్తదానం చేసే సమయంలో చిరంజీవి చెన్నైలో ఉన్నారు. హైదరాబాద్ వచ్చిన ఆయన విషయం తెలుసుకుని మ‌హ‌ర్షి రాఘవను ప్రత్యేకంగా ఇంటికి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. కాగా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ లో రక్తదానం చేసిన మొదటి వ్యక్తి నటుడు మురళీమోహన్. ఆయనతో పాటు ఆ రోజు మ‌హ‌ర్షి రాఘవ రక్తదానం చేశారు. అప్పటి నుంచి క్రమం తప్పకుండా మ‌హ‌ర్షి రాఘవ ఇలా చేయడం అభినందనీయమన్నారు. దీంతో మ‌హ‌ర్షి రాఘవ సన్మాన కార్యక్రమంలో ఆయన సతీమణి శిల్పా చక్రవర్తి కూడా పాల్గొన్నారు.
First of all Maharshi Raghava 100వసారి మా బ్లడ్ బ్యాంక్లో, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్లో రక్తం దానం ఇవ్వడం జరిగింది. అంటే ఇంతవరకు 50 సార్లు ఇచ్చిన వాళ్ళు, 60 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక వ్యక్తి 100 సార్లు రక్తదానం ఇవ్వటం అనేది ఇదే ప్రథమం. ఇలాంటి సందర్భంగా మా మ‌హ‌ర్షి రాఘవని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. సో నిజంగా చాలా గ్రేట్ రాఘవ. అంటే మేము బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నారు అక్కడ. ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య. ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు 100 సార్లు ఇవ్వటం అనేది ఆషామాషి విషయం కాదు. ఈ గెస్చర్ ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, మరి ఎంతోమంది మోటివేట్ అవ్వాలి. అండ్ ఈ రోజున రక్తం కాపాడబడి ప్రాణాలు నిలబెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి దాతలు ఇవ్వటం వల్లనే అది సాధ్యమైంది. Very happy.
రైట్.
రక్తదానంపై ఉన్న అపోహలు వీడండి. మీరు చేసే పని వల్ల ఓ ప్రాణం నిలబడొచ్చు. మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి.
Chiranjeevi గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత మొట్టమొదటి రోజున మేము వెళ్ళి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజున మహర్షి గారు వచ్చారు, నేను వచ్చాను. ఫస్ట్ నేను ఇచ్చాను.
99 October 2 Gandhi Jayanti.
yeah, ఆ రోజున ఫస్ట్ Blood నేనే ఇచ్చాను. ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చొప్పున, అంటే సంవత్సరానికి 4 చొప్పున వచ్చి 100 టైమ్స్ పూర్తి చేశాడు. ఇది చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే రక్తదానం అని చాలామందికి భయాలు ఉంటాయి, అమ్మో రక్తం తీసేస్తే మనకు నీరసం వచ్చేస్తే పడిపోద్ది, కళ్ళు తిరిగిపోతాం. అది ఏమీ కాదు అది.
ఎస్పెషల్లీ ఎండాకాలంలో అస్సలు ఎవరు.
యా,
ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ సమ్మర్లో తను ఇచ్చాడంటే అదన్నీ కూడా మూఢనమ్మకాలు అని మరొకసారి నిరూపించాడు.
అది నూతులోంచి నీళ్లు తోడిన కొద్దీ కొత్త జల ఎట్లా వస్తుందో, రక్తదానం చేసినప్పుడు చేసిన తర్వాత బ్లడ్ కూడా జనరేట్ అట్లాగే అవుతుంది. అందుకని ఎవ్వరూ కూడా భయపడక్కర్లేదు. శుభ్రంగా యంగ్గా ఉన్నవాళ్ళు, ధైర్యంగా ఉన్నవాళ్ళు, గట్టిగా ఉన్నవాళ్ళు రక్తదానం చేస్తే 10 మందికి ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.